కలెక్టర్ తమీమ్ అన్సారియా పుల్లల చెరువు మండలంలో గురువారం సుడిగాలి పర్యటన చేశారు. ఉదయం పది గంటల సమయంలో మండల కేంద్రం తహసీల్దార్ కార్యాలయంలో పీ ఫోర్ సర్వే వివరాలు అడిగి తెలుసుకుని రికార్డులను పరిశీలించారు. అనంతరం పీవీపల్లి గ్రామంలో ఉపాధి హామీ పథకంలో రైతుల ఫారం పాండు పనులు సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పదహారు నుంచి యాభై తొమ్మిదేళ్ల వయసు గల ఉపాధి వేతనదారులు ఈశ్రమ్ రిజిస్ట్రేషన్లను గ్రామ, వార్డు సచివాలయము, సిఎస్సి సెంటర్సు, పోస్టాఫీసులలో ఉచితంగా చేయించుకోవాలని కలెక్టర్ సూచించారు. ఈ శ్రమలో రిజిస్ట్రేషన్ను చేయించుకోవాలని సూచించారు. ఐదేళ్లలోగా ప్రమాదాల సమయాల్లో మరణిస్తే రెండు లక్షలు, అంగవైకల్యం బారిన పడితే లక్ష నుంచి రెండు లక్షల వరకు అందుతుందని వివరించారు. అనంతరం చాపలమడుగు గ్రామంలో గోకుల్ షెడ్ను పరిశీలించి గ్రామంలోని సమస్యల్ని గ్రామ ప్రజలను అడిగి తెలుసుకున్నారు. గ్రామ ప్రజలు పంచాయతీలో నీటి ఎద్దడి ఏర్పడిందని తెలియజేశారు. గ్రామంలోని డీప్ బోర్లను పరిశీలించి గ్రామంలో ఎన్ని డీప్ బోర్లు ఉన్నాయని పంచాయతీ కార్యదర్శిని అడిగి వాటి ద్వారా గ్రామ ప్రజలకి నీరందించాలని ఆమె సూచించారు. చెన్నంపల్లెలో జరిగే రీసర్వేను పరిశీలించి రైతుల ఆధ్వర్యంలో రీసర్వే చేయాలని, విధుల్లో ఎవరైనా నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అనంతరం డంపింగ్ యార్డ్ని పరిశీలించి తడి పొడి చెత్తను వేరు చేసి పంచాయతీకి ఆదాయం చేకూర్చాలని పంచాయతీ కార్యదర్శికి సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, మండల అధికారులు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
పెద్ద చెరువు అంటే అది మేడం, పుల్ల చెరువు చెరువు అది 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 వేరు మేడం, ఇది చేపల చెరువు.
పుల్లల చెరువు మేడం, ఇప్పుడు విజిట్ చేశారు కదా.
ఇక్కడ లోకల్ ఏడు విలేజ్లు, పది విలేజ్లకి నీళ్ళు ఉంటాయి మేడం.
చేపల మడుగు ఇక్కడ. ఏ విలేజ్ పేరేంటి?
చేపల మడుగు చెరువు, పెద్ద చెరువు, పెద్ద చెరువు
చేపల మడుగు. చెరువు పేరేంటి?
చేపల మడుగు.
చేపల మడుగు పెద్ద చెరువు. ఒక్క వన్ పిఏ మేడం, అది వన్ చేపిస్తే దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి చెరువు నిండేది లేదు, వచ్చేది
ముప్పై గ్రామాలు బతుకుతారు.
మొత్తం ఇప్పుడు.
బాగా ఏంటి, ఏ పేరు చెప్పారు?
టువల్.
అంటే మేడం, మనకి first two rovers, first two teams ఉన్నాయి. తర్వాత రోవర్స్ అంతా ఒక్కొక్క టీం జాయిన్ అయింది. తర్వాత టూ టీమ్స్ విలేజ్ బౌండరీ మీద.
నా ఇప్పుడు ఎన్ని రోవర్స్ ఉన్నాయి ఇక్కడ?
ఫోర్ వచ్చింది.
ఫోర్ రోవర్స్ ఉన్నాయి టీమ్స్.
ఫోర్ వచ్చింది.
అటు అబ్బా.